బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఎవరి సృష్టి అనేది ఎప్పుడైనా ఆలోచించారా? వారికి శక్తిని ఇచ్చింది అసలెవరు? కాలం లేని కాలంలో ప్రపంచంలో ఏమీ లేదు. కేవలం శూన్యం మాత్రమే. అందులోంచి ఒక తేజస్సు వెలువడింది. అది తేజస్సు కాదు, అదే శక్తి, అదే ఆదిశక్తి. ఆ సమయానికి త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్నా వారికి సృష్టిని కొనసాగించే శక్తి లేదు. కావున వారు తపస్సు ప్రారంభించారు. ఆ తపస్సుకు ప్రతిఫలంగా ఆమె అవతరించింది. ఆమె రూపం అగ్నితో మండేలా, చంద్రకాంతితో మెరిపించేలా ఉంటుంది. ఆమె చూపు గర్వాన్ని, ప్రేమని కలిపిన వెలుగు. ఆమె తన శక్తిని మూడు భాగాలుగా విభజించింది. సరస్వతి బ్రహ్మకు జ్ఞానాన్ని ప్రసాదించింది. లక్ష్మి విష్ణువుకు సంపద, శాంతిని ఇచ్చింది. పార్వతి శివునికి శక్తి రూపంగా కలిసింది. ఆమె లేనిదే త్రిమూర్తుల పనులు అసంపూర్తిగా ఉండేవి. జ్ఞానం లేకుండా సృష్టించలేరు. శక్తి లేకుండా సంరక్షణ చేయలేరు. శక్తి రహితంగా లయ జరగదు. ఆమె ఒక శక్తి కాదు, ఒక తల్లి. ఆమె మాతృశక్తి జగతికి మూల కారణం. ఆమెనే జగన్మాత, పార్వతి, దుర్గా, మహాకాళి, మహాలక్ష్మి అని అనేక రూపాలలో ఆరాధించబడుతుంది. ప్రతి స్త్రీలో ఆమె రూపం కనిపిస్తుంది. ఆమె ధైర్యంలో ఉంది, త్యాగంలో ఉంది, ప్రేమలో ఉంది. ఆమెను స్మరించగానే మనలో ఆత్మవిశ్వాసం ప్రబలిస్తుంది. ఆదిశక్తిని ధ్యానిస్తే మనకు జ్ఞానం లభిస్తుంది. మన భయాలు పోతాయి, మాయలు దూరమవుతాయి. శక్తి స్వయంగా మనల్ని చేరుకుంటుంది. ఇది త్రిమూర్తులకు తల్లి అయిన ఆదిశక్తి గాథ. సృష్టికి మూలమైన ఆ దివ్యమాత గురించి మీరు తెలుసుకున్నారంటే మీ మనసులో వెలుగులు ప్రసరిస్తాయి. ఈ గాథ మీకు నచ్చితే ఓం ఆదిశక్తియే నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన పురాణ గాథల కోసం vedarthi channel subscribe చేసుకోండి.